హాయ్ అండి, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నిన్న సండే కదండి. నిన్నైతే మా బా నేను కూర చేస్తుంటే మా బాబు వచ్చి, మమ్మీ నేను వేస్తాను, నేను చేస్తానని చెప్పి వచ్చాడండి. వచ్చి వాడైతే కూర చేశాడండి చికెను. వద్దండి, మసాలా వేసి ఇస్తున్నాడు, వేసి కలబెట్టాడండి. ఇంకా నేను ఆల్రెడీ చికెన్ కడిగి పెట్టించాను. ఈ కొంచెం మసాలా మగ్గిపోయిన తర్వాత వేయమని చెప్పాను వాడిని. అదిగోండి కలుపుతున్నాడు వాడు. గమ్ము కూర్చోకుండా నేను వచ్చి చేస్తున్నానండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మనం చెప్పకపోయినా వచ్చి చేస్తూ ఉంటారండి పిల్లలు. సరేలే వచ్చాడు కదా అని చెయ్యి అయ్యా అని చెప్పాను నేను కూడా. చికెన్ అయితే మా అబ్బాయి చేసింది చాలా బాగుందండి. చెప్పాను ఎలా వేయాలో, ఉప్పు కారం వేసాడండి, వాడే చేసాడు అవంతా కూడా. కర్రీ అయితే చాలా బాగుందండి మా అబ్బాయి చేసిన కర్రీ. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.